వెల్కమ్ న్యూస్ మేడ్చల్ జిల్లా కాపురా మండల చర్లపల్లి సర్వే లో ముప్పై ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణులపై రెవెన్యూ అధికారుల చర్యలేవి చిన్న చర్లపల్లి నుండి ఇంద్రమ్మ కాలనీ వైపు వెళ్తుండగా కాల్వ పక్కన ఏకంగా కమర్షియల్ షెటర్లు వేశాయి దీని మీద ఇరిగేషన్ అధికారులు చర్యలు లేవు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓ పక్కన ప్రభుత్వ స్థలాలను కాపాడాలంటూ చీఫ్ సెక్రటరీ మరియు రెవెన్యూ అధికారులు ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కాపురా మండలంలో మాత్రం అది జరగడం లేదు ఏకంగా ప్రభుత్వ స్థలంలో కమర్షియల్ సెంటర్లు కనపడినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వెనుక రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఏంటో తెలుస్తోంది కాలువ పక్క నిర్మాణాలు వెలసిన ఇరిగేషన్ అధికారులు ఎందుకు స్పందించడం లేదో బుధవారం గాంధీ లో నిర్వహించిన ప్రజా దర్బార్ లో ఫిర్యాదు చేసిన చెర్లపల్లిలో వెంటనే అక్రమ కట్టడాలను కూల్చి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని మంత్రి సితక్క కోరిన బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్ నమస్కారం చెర్లపల్లి డివిజన్ పరిధిలోని చిన్నచెర్లపల్లి నుంచి ఇంద్రమ గృహకల్ప కాలనీకి వెళ్లే దారిలో కల్వర్ట్ ఉంది మరి ఇక్కడ కల్వర్టుగా అనుకొని ప్రభుత్వ భూమిలో సర్వే నంబర్ ముప్పైలో ఇక్కడ నాలాను కబ్జా చేసి కూడా ఇక్కడ కమర్షియల్ సెటర్స్ వేయడం జరిగింది కమర్షియల్ సెటర్స్ వేయడమే కాకుండా ఇక్కడ నేతాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అని కూడా వీళ్ళు బోర్డు పెట్టడం జరిగింది మరి ప్రభుత్వ భూమిలో వెల్ఫేర్ అసోసియేషన్ కానీ నాలా కబ్జా చేసి ఈ కమర్షియల్ షెటర్స్ ఎలా వేసారు అని చెప్పేసి ఈ యొక్క ఖాళీ ప్రెసిడెంట్ మరి మహేష్ గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం మరి మీరు వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉన్నారు మీరు ఏ రకంగా మేనేజ్ కావాలో అన్ని రకాలుగా మేనేజ్ అయిన అని చెప్పేసి కూడా మా దగ్గర సమాచారం మంచి సమాచారం ఉంది ఇది ముమ్మాటికి ప్రభుత్వ భూమి అని చెప్పేసి నా దగ్గర పగడ్బందీ ఆధారాలు ఉన్నాయి దయచేసి ఇట్లా కబ్జా చేసే కబ్జా కోరులందరినీ కూడా కఠినంగా శిక్షించాలి మరి ప్రభుత్వం ఒకవైపు నాలాలు ప్రక్షాళన చేస్తా ఉన్నారు నాళాలు కూడా క్లియర్ చేసి మరి ఎక్కడైతే నాలాలు కబ్జా చేసి వీళ్ళు కడతా ఉన్నారో అవన్నీ కూడా డెమాలిష్ చేస్తా ఉన్నారు అయితే ఇవన్నీ డెమాలిష్ చేసే క్రమంలో ఇవన్నీ డెమాలిష్ చేసే క్రమంలో మరి ఇక్కడ మరి హైడ్రా అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేస్తాం ఇప్పుడే మంత్రి సీతక్క గారికి కూడా మరి మేము వినపించుకోవడం జరిగింది ఖచ్చితంగా మంత్రి సీతక్క గారు కూడా సానుకూలంగా స్పందించినారు అధికారులకు వాళ్ళు చెప్పడం జరిగింది అధికారులు కూడా సుదీర్ఘంగా దీనిపైన విచారణ జరిపించి మరి దీన్ని డెమాలిష్ చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం ఎవరైతే కబ్జా చేసినటువంటి కబ్జా కౌరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి మరి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇస్తే ఎంఆర్ఓ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు అన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి మేము కంప్లైంట్ చేస్తే వాళ్ళు ప్రజాపాలన కలెక్టర్ గారికి ఇవ్వన్నారు మరి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే వారు అసలు స్పందించడం లేదు మరి ప్రభుత్వం ఒకవైపు నాలా ప్రక్షాళల్లో చేస్తామని ఉంటే మరి అధికారులు కూడా మీరు పట్టించుకోకపోతే మరి మేము ఎవరి దగ్గరకు పోయి అంటే మా అభిమాన నాయకురాలు సీతక్క గారి దగ్గరికి వెళ్ళి మేము విన్నపించుకుంటే మాకు చాలా సానుకూలంగా స్పందించరు త్వరలోనే దీన్ని డెమాలిష్ చేస్తామని కూడా చెప్తా ఉన్నారు ఖచ్చితంగా ఎవరైతే వీళ్ళు కబ్జా చేసిరో వీళ్ళందరిపై కూడా క్రిమినల్ కేసులు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ